Praise the Lord. అందరికీ ప్రభు నామాన్ని బట్టి ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నాను. ఆ, మిత్రులందరూ కూడా మరి A P C P A media నుండి మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతున్నాను. మీతో కోపెల్ల ఆ, చర్చ్ వ్యవహారం గురించి మీతో మాట్లాడతానని చెప్పేసేసి నేను ఒక హైకోర్టు హైకోర్టుకు రావడం వల్ల కేవలం క్రైస్తవ సమస్యలకు సంబంధించినటువంటి అంశంలో
స్ట్రైట్ మంచి
నేను అలాగే కొంతమంది మిత్రులు కలిసి
స్ట్రైట్ పక్కకి తీసుకెళ్ళిపోవచ్చు.
హైకోర్టుకు రావడం జరిగింది.
రైట్ బస్సు పర్లేదు.
జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మనం లీగల్గా కూడా కొన్ని విషయాల్లో చాలా సఫిషియెంట్గా కొన్ని బలమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, అంటే నియోజకవర్గంలో అధికారులు చేస్తున్నటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో ఆ నిర్వాహకం మీద వ్యూహాత్మకంగా వెళ్లాల్సినటువంటి అవసరత ఉన్న కారణాన్ని బట్టి మరి జడా శ్రవణ్ గారిని కలవడం జరిగింది.
జానీలో ఏదో
జడా శ్రవణ్ గారితో కొన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడడం జరిగింది. అట్లాగే కొంతమంది అఫీషియల్స్ని కూడా కలవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మీకు లైవ్లో చెప్పడం అంత కరెక్ట్గా ఉండదు కాబట్టి కొందరు అఫీషియల్స్ని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు మనకి కోపెల్ల R C M చర్చికి సంబంధించినటువంటి విషయంలో మీకు చాలా రైట్ ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి విషయాల్ని నేను మీకు చెప్తాను. అంటే నేను జర్నీలో ఉండిపోవడం వల్ల ఉదయం నేను ఆరు గంటలకు బయలుదేరాను ఏపీ హైకోర్టుకి. అలాగే కొంతమంది ముఖ్యమైనటువంటి నేతల్ని కూడా కలవడం జరిగింది జరుగుతున్నటువంటి పరిణామాల మీద. అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ క్రిస్టియానిటీ మీద జరుగుతున్నటువంటి
కారు కారు ఫాలో కార్ను ఫాలో అయిపో.
దాడుల నేపథ్యంలో చాలా వ్యూహాత్మకమైనటువంటి అడుగుల దిశగా వెళుతున్నాము. అందులో భాగంగా కొంతమంది అఫీషియల్స్ని కూడా కలిసి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఈ చర్చ్ వ్యవహారానికి సంబంధించి ఏం జరిగింది అనేటటువంటిది మీలో చాలామందికి ఒక ఆతృత ఉంటుంది.
Straight straight right
అయితే నేను చెప్పేది ఏంటి అంటే, RCM చర్చ్ అనేటటువంటిది లోకల్గా ఉన్నటువంటి కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, మరి నియోజక పెద్ద నియోజకవర్గ పెద్దల యొక్క ఆలోచన ప్రకారంగా వాళ్ళు నడుచుకుంటూ RCM చర్చిని ఏ విధంగా అయినా అక్కడి నుంచి తొలగించేయాలి అనేటటువంటి పట్టుదలతో ఉన్నారు పట్టుదలతో ఉన్నారు అక్కడి నుంచి తొలగించేయాలి.
right side తీసుకోండి.
అయితే RCM చర్చ్ ఫాదర్ ఫాదర్ గారికి కానీ, RCM సంఘ విశ్వాసులకు కానీ అక్కడ చర్చిని తొలగించడం ఎంత మాత్రం కూడా వాళ్ళకి అంగీకారంగా లేదు, వాళ్ళకి ఇష్టం లేదు. అయితే మన వాళ్ళలో కొంతమందిని, స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది పెద్ద మనుషులు విభజించు పాలించు అనేటటువంటి ఒక సూత్రాన్ని అమలు చేసి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల్ని కొంచెం మానసికంగా ఇబ్బందికి గురి చేస్తున్నారు, మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందులో భాగంగా వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు దీనికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను మీకు రేపు పర్టికులర్గా పూర్తి వివరాలతో కూడినటువంటి సమాచారాన్ని నేను మీకు అందిస్తాను. ఇప్పుడు నేను కారులో జర్నీ చేస్తున్నాను కాబట్టి మీకు నేను పర్టికులర్గా మీతో మాట్లాడలేనటువంటి పరిస్థితి. కాబట్టి అంటే లైవ్ చేస్తానని చెప్పాను కాబట్టి లైవ్ ఎందుకు చేయలేకపోయాను అనేటటువంటి దాని మీద నేను మీకు క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఈరోజు లైవ్లోకి వచ్చి ఈ సమయంలో కారులో ఉండే మీకు లైవ్ చేస్తున్నాను. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆర్సిఎం చర్చ్ అనేటటువంటిది వంతెనకి ఏమాత్రం కూడా అడ్డు కాదు. ఏ విధంగా కూడా వంతెన నిర్మాణం అడ్డు కాదు. పోలీస్ అధికారులు చూశారు. ఎవ్వరు ఎవ్వరు వచ్చి చూసినా చాలా అన్యాయం చేస్తున్నారు, చాలా అన్యాయంగా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని అక్కడ అందరూ కూడా చెప్తున్నటువంటి విషయం అధికారులకు తెలుసు. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద కలెక్టర్ గారు దృష్టి పెట్టాలి. కలెక్టర్ గారు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో అనేటటువంటి విషయం మీద దృష్టి పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవారికి ఎలా న్యాయం జరుగుతుంది? పేదవారికి న్యాయం చేయాలి అంటే జిల్లా కలెక్టర్ గారు రావాలి, లేదా జాయింట్ కలెక్టర్ గారు రావాలి, లేదా ఆర్డీఓ గారు రావాలి. సమగ్రమైనటువంటి నివేదిక అధికారులు తీసుకోవాలి. సమగ్రమైనటువంటి నివేదిక తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి అధికార బలాన్ని వినియోగించి అవసరం లేని అడ్డురాని చర్చిలను కూడా కూల్చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది ఎంత మాత్రం అది గ్రామ పెద్దలకు మంచిది కాదు. తర్వాత స్థానికంగా ఉన్నటువంటి క్రైస్తవులు కొంతమంది, అంటే మన వాళ్ళు ఎవరికి ఉండే స్వార్థం వారికి ఉంటుంది కదా. స్వార్థానికి ఒక మత విశ్వాసానికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాన్ని కూల్చేయాలనే ఆలోచన ఎవరి మనసుల్లో ఉండకూడదు. అంతకంటే శాపగ్రస్తమైనటువంటి జీవితం మరొకటి ఉండదు. ఇది చర్చికి వెళ్ళేటటువంటి ప్రతి వ్యక్తి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనస వాచ కర్మణ దేవుడి దగ్గర నిజాయితీ కలిగినటువంటి మనసుతో, నిజాయితీ లేని మనసుతో దేవాలయానికి వెళ్ళి ఏంటి దేవాలయం యొక్క విలువను, గౌరవాన్ని భ్రష్టు పట్టించే విధంగా, మంట కలిపేటటువంటి విధంగా ఎవరు వ్యవహరించినా అది చాలా దేవుని దృష్టిలో భయంకరమైనటువంటి దోషాన్ని, భయంకరమైనటువంటి అపవిత్రతని మూటకట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబాలు కుటుంబాలే పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాదు, దేవాలయాల్ని కూల్చేటటువంటి చరిత్రలో ఎవరు చేతులు కలిపినా ఖచ్చితంగా జీవితాలే లాస్ అయిపోతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. మనం చాలా ప్రాక్టికల్గా అలాంటి పరిస్థితుల్ని మనం చూచాం. కాబట్టి ఇక్కడ ఏ భక్తుడికి అంగీకారం కాకుండా, ఆ చర్చిని నడిపించేటటువంటి ఫాదర్కి అంగీకారం కాకుండా, అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏదైనా చర్యలకు ఉపక్రమించాలి అని చూస్తే దాని వెనక తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే అందరూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు ఒక మంచి పరిష్కారాన్ని R C M చర్చ్ విషయంలో ఇస్తాడని ఆశిస్తున్నాం. యాక్చువల్లీ శుక్రవారం గ్రామ పెద్దలతో మాట్లాడేటటువంటి ఏర్పాటు ఉంది. ఈ లోపల నానా రకాలుగా అక్కడ ఉన్నటువంటి దళితుల్ని భయభ్రాంతులకు గురి చేసేటటువంటి విధంగా కొంతమంది యొక్క చర్యలు ఉన్నాయి. అయితే పెద్ద ఎత్తున క్రైస్తవ సమాజం ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల మీద దృష్టి పెట్టాలి.
క్రైస్తవ నాయకులు దృష్టి పెట్టాలి. మరి పాపం ఫాదర్ గారు కూడా ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఇటు మా తరపు నుండి పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. ఖచ్చితంగా నిలబడతాం. ఖచ్చితంగా అధికారులు ఆ ప్రాంతాన్ని సందర్శించాలి. అక్కడున్న వాస్తవ పరిస్థితుల్ని చూచి క్రైస్తవుల మనోభావాలు దెబ్బతినకుండా, ఎందుకంటే ఇప్పటికే ఎనిమిది చర్చిలు కూల్చారు. ఇలా చర్చిల్ని కూల్చుకుంటూ వెళుతూ ఉంటే కూల్చటానికి ముందుకొచ్చేటటువంటి అధికారులు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, అందులో ఎలాంటి సందేహం ఉండదు. అంతేకాదు ఇక్కడ జరుగుతున్నది ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి ఎస్సీల్ని భయపెట్టి, దళిత పిల్లల్ని భయపెట్టి ఒక రకంగా కొంచెం ఇబ్బంది పెట్టాలనేటటువంటి పరిస్థితి అక్కడ కనబడుతుంది. వాళ్ళకైతే ఏం ఎంత మాత్రం కూడా చర్చి తొలగించడం అనేటటువంటిది ఎంత మాత్రం ఇష్టం లేదు. మా చర్చి దేనికి అడ్డు కాదు, మా చర్చి మా చర్చిగానే ఉండాలి అనేటటువంటిది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ యొక్క ఆలోచన. ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. రేపు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను కాబట్టి రేపు మాట్లాడుకుందాం. ఓకేనా? God bless you. అందరికీ వందనాలు.
అంతేనా?